ఎన్డిఏ కూటమి ప్రభుత్వం సంపద సృష్టి అంటే ఇదేనా ఎన్డీఏ ప్రభుత్వ ఎన్డీఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్డిఏ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో తయారీ కేంద్రాలు కనుల విందుగా కనబడుతున్నాయా వందల కోట్ల కుంభకోణం ఎవరి చేతుల్లోకి ఇంత పెద్ద స్కామ్ జరుగుతుంటే ఎన్డీఏ చంద్రబాబు ఎన్డీఏ పవన్ కళ్యాణ్ మీరు కనబడటం లేదా బాధ్యత ఎవరిది ఇది ఎక్సైజ్ అధికారుల వైఫల్యం కాదా ప్రభుత్వ నిశ్శబ్దంగా ఉండటం ఎందుకు ప్రజలకు ఒక సలహా మద్యం సేవించకండి ప్రాణాలను ప్రమాదంలో పెట్టుకోవద్దు వందల కోట్ల కుంభకోణం ఇప్పటికే ఈ స్కామ్ లో వేల కోట్లు కదిలినట్లు సమాచారం ఆంధ్ర ప్రజలందరూ ఈ కల్తీ మద్యం గురించి తెలిసిపోయింది దీన్ని ప్రజల్లో మైండ్ నుంచి డైవర్ట్ చేయడానికి రేపటి నుంచి ఏం చేస్తారు అనేది ఎదురు చూడాలి సంపద సంపదని సృష్టిస్తానని చెప్పి చెప్పాడు ఈ రూపంలో నారావారి సారా తయారీ కేంద్రాలు ఒకసారి పనుల విందుగా చూడముచ్చటగా చూడమని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా నకిలీ స్టేషనరీలు నకిలీ ఫ్యాక్టరీలు నకిలీ మందు తయారీ కేంద్రాలు మురుగునపేట ఇబ్రహీంపట్నం తెనాలి మంగళగిరి పిఠాపురం కుప్పం ఇంకా ఎక్కడి దాకా ఇల్లు ఆగుతుంది నీళ్ళు రాష్ట్రం మొత్తం కూడా నారావారి సారా తయారీ కేంద్రాలు రాష్ట్ర ప్రజలు ఒక్కసారి తెలుసుకోమని ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలని గమనించమని చెప్పేసి మీ ద్వారా కోరుతా ఉన్నా దయచేసి ఇటువంటి మద్యం ఇటువంటి కల్పి మధ్య కేంద్రాలు పేద ప్రజల ప్రాణాలను హరిస్తా ఉన్నాయి కొన్ని వందల మంది కొన్ని వేల మంది చనిపోతా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గుడ్లప్పగించి చూస్తారని చెప్పి అడుగుతా ఉన్నా దీని మీద మీరు సమాధానం చెప్పాలి బాధ్యులైన వ్యక్తుల్ని బాధ్యత కలిగిన వ్యక్తుల్ని దీనిలో మంత్రులున్నా ఎమ్మెల్యేలున్నా ఆఖరికి ప్రభుత్వ అధిపతులున్నా సరే శిక్షించవలసిన తర్ణం ఈరోజు ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున మద్యం తయారీ జరుగుతూ ఉంటే అక్కడ మద్యం నిల్వ జరుగుతా ఉంటే కళ్ళు మూసుకొని చూస్తా ఉన్నారా దీనికి సంబంధం ఏ ఒక్క వ్యక్తిలో వ్యక్తుల్లో అనామకుల్లో అరెస్ట్ చేసి చేతులు దృక్కోవాలనుకుంటా ఉన్నారా మీ ప్రభుత్వ పెద్దల పాత్ర లేదా మీ మంత్రివర్గ సహజ పాత్ర లేదా ఇక్కడ తయారు జరుగుతూ ఉంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే బామర్తి కేపి పాత్ర లేదా అని చెప్పడుగుతా ఉన్నా అంటే మీ పాత్ర లేకుండానే ఇన్ని వందల కోట్ల రూపాయల మధ్య విగ్రహాలు జరుగుతాయా మద్యం తయారీ జరుగుతా ఉందా మద్యం తయారీ కేంద్రాలు నేషనల్ హైవే పక్కన నేషనల్ హైవే పక్కన విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే పక్కన మద్యం తయారీ జరుగుతూ ఉందంటే మీకు తెలియకుండా జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా ఉంట నక్కల్లాగా మేమేదో నీతి మంత్రులం మేమేదో సంపద సృష్టిస్తాం ఆ సంపదని ప్రజలకు పంచుతామంటే జనం నమ్మి మీకు ఓట్లేశారు సంపద ఈ విధంగా సృష్టిస్తారు ఈ విధంగా మద్యాన్ని ఏర్లై కల్తీ మద్యాన్ని ప్రతి ఇంటికి పంచుతారంటే ప్రజలు నమ్మ ప్రజలు అనుకొని పాపం ఈ గల్ రాష్ట్ర ప్రజలు గమనించండి మీడియా మిత్రుల ద్వారా తెలుసుకోండి మీడియా మిత్రుల సహకారం కూడా ఇటువంటి దొంగ ఫ్యాక్టరీలు పెట్టి డిక్షనరీలు పెట్టి ప్రభుత్వ పెద్దల్ని శిక్షించండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేస్తుంది ఈ రోజు ఇక్కడికి వస్తే మీద ఎందుకు వెళ్ళాడు కేసు పెడతాం అరెస్ట్ చేస్తాం చెప్పా ఉన్నా ప్రశ్నిస్తా ఉన్నాం ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తా ఉంది ప్రజల ప్రాణాలు పోతా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలదీస్తా ఉంది చంద్రబాబు నాయుడు అవ్వచ్చు పవన్ కళ్యాణ్ అవ్వచ్చు ప్రభుత్వ పెద్దలు అవ్వచ్చు కళ్ళు మూసుకున్నారా కళ్ళు మూసుకున్నారా మీరు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వందల కోట్ల కుంభ సిగ్గుగా లేదా సిగ్గు వాళ్ళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా మీడియా మిత్రులు మంచిని ప్రోత్సహించండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆందోళనని మీరందరూ కూడా బలప్రదం అని చెప్పి మీడియా మిత్రుల ద్వారా